మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్టణం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం శావల్యాపురం మండలం వెల్చూరు గ్రామం నుండి సుమారు ముప్పై మంది గ్రామస్తులు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, అలాగే వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు గెలవాలని మొక్కుకున్న మొక్కును తిరుమలలో తీర్చుకునేందుకు పాదయాత్రగా బయలుదేరి ఈరోజు నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో అడుగుపెట్టారు. వీరికి కావలి పట్టణ టీడీపీ ముస్లిం మైనారిటీ నాయకులు స్వాగతం పలికి వారికి సంఘీభావం తెలియజేశారు. సంఘటనా స్థలం వద్ద నుండి మా C M D news chairman Madhubabu face to face.
ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు గెలవాలని, అలాగే వినుకొండ ఎమ్మెల్యే అభ్యర్థి జీవి ఆంజనేయులు గారు గెలవాలని, గెలిస్తే తిరుపతి పాదయాత్రకు వస్తామని చెప్పేసి వినుకొండ వాసు వినుకొండ ప్రజలు కోరుకున్నారు. అలాగే వినుకొండ నుంచి గత ఐదు రోజుల క్రితం బయలుదేరిన వినుకొండ నుంచి పాదయాత్రగా బయలుదేరారు. ఈ రోజు ఐదో రోజు ఆ, కావలికి చేరుకున్నారు. దాదాపు సుమారు ఇరవై ఏడు మంది ఈ పాదయాత్రలో పాల్గొన్నారు. దీంట్లో పన్నెండు మంది మహిళలు కాగా అలాగే పదిహేను మంది పురుషులు ఉన్నారు. వీళ్ళంతా ఆ, వినుకొండ నుంచి గత ఐదు రోజులుగా పాదయాత్ర చేస్తూ ఈ రోజు ఉదయం కావలిలో అడుగు పెట్టారు. వాళ్ళు తిరుమల పాదయాత్రగా వెళ్తున్నారు. వారితో మాట్లాడేందుకు ప్రజెంట్ జెడ్పీటీసీ సభ్యులు హైమావతి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, గత ఐదు రోజులుగా మీరు నుంచి పాదయాత్రగా బయలుదేరారు. ఈ రోజు దేనికోసం ఈ పాదయాత్ర?
పైన చంద్ర ప్రభుత్వం ఏర్పాటు కావాలని, మా ఆంజనేయులు గారు గెలవాలని, కృష్ణదేవరాయలు గారు గెలవాలని మేము అనుకొని బయలుదేరామండి.
అంటే మీరు ఎక్కడైనా మహిళలు పాదయాత్రలో పాల్గొనడం చాలా తక్కువ. అది ఇంత దూరం అంటే తిరుమల అంటే దాదాపు సుమారు మీకు నాలుగు వందల పైచలు కిలోమీటర్లు వస్తుంది. ఆ వినుకొండ నుంచి అంటే తిరుమల పాదయాత్ర నాలుగు వందల కిలోమీటర్లు. ఇంత మహిళలు ఇంత సాహసం చేయడానికి గల కారణం ఏంటి అసలు?
ఆయన
జగన్ అన్న ప్రభుత్వంలో అందరం ఇబ్బందులు పడుతున్నాడు. చంద్రబాబు వస్తే మనం గెలుస్తూ మన కోసం చంద్రబాబు అయితే మనం గెలిచిన అంటే చంద్రబాబు మన కోసం పనిచేస్తాడు. మన మనం గెలవాలని మేము అందరికి చెప్పామండి.
పాదయాత్ర మొదలు పెట్టారు.
మనం గెలిచినట్టు చంద్రబాబు కోసం కాదు, గెలిచేది మన కోసం, మనం గెలవాలని మేము ప్రచారం చేసామండి. అది అలా గెలిచి మేము మొక్కున్నాము, ఈ ప్రభుత్వం మారిపోవాలి, బాధలు పడలేకపోతున్నాము, చంద్రబాబు వస్తే మన పిల్లల భవిష్యత్తు మన భవిష్యత్తు బాగుంటుందని మొక్కుకొని పాదయాత్ర చేస్తాం.
జగన్మోహన్ రెడ్డి గారేమో మహిళలకి చాలా సంక్షేమ పథకాలు ఇచ్చాం, మహిళల పట్ల మేము పెద్ద చూపే చూసాము, మహిళలు మా వెంటే నడుస్తున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఈ రోజు మీరు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మహిళలకు స్వేచ్ఛ లేదు, టీడీపీ గవర్నమెంట్ వస్తేనే మాకు మహిళలు కానీ పిల్లలకి భవిష్యత్తు కానీ బాగుంటుంది అంటున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మహిళల పట్ల ఎలాంటి భరోసా ఇస్తున్నారు?
అసలు చంద్రబాబు మహిళలకు చూపించేది ఫస్ట్ డాక్టర్లు చేసినా ఏం చేసినా మొత్తం ఆలోచించేది పిల్లల గురించి, మన భవిష్యత్తు గురించి. పథకాలు వచ్చి ఏం చేస్తాయండి? పథకాలు ఉండాలి, ముందు మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి. ఏ అయినా వస్తే యూనివర్సిటీలో ఎన్ని వస్తేనేగా వాళ్ళు ఇచ్చే పథకాలు ఇవ్వాలి. ఇచ్చినందువల్ల మనం కష్టపడితేనేగా, మనకు పని ఉంటేనేగా మనం కష్టపడేది. ఆ ఇచ్చే పదివేలు మనకి నెలంతా సరిపోవు కదా, మనం సంపాదించుకోవడానికి మనకే ఉండాలి కదా భవిష్యత్తు. అదే చంద్రబాబు గారు వల్లే అవుతుందని మాకు చంద్రబాబు అయితేనే ప్రభుత్వం కానీ మన భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఆయన ఆయన గురించి ఆలోచించుకోకుండా జనం కోసం ఆలోచించే ఆయన చంద్రబాబు అని మేము నమ్మాము. ఫస్ట్ నుంచి పుట్టిన కాడి నుంచి తెలుగుదేశం ఇంకా అది.
ఇప్పుడు జీవి మీ ఎమ్మెల్యే గారు జీవి ఆంజనేయులు గారు అక్కడ ఈ రోజు ఎమ్మెల్యేగా గెలిచారు. మహిళల పట్ల కానీ యువత పట్ల కానీ ఎలాంటి ప్రాముఖ్యత ఇస్తారు?
ఆయన చాలా బాగండి, ఎవరికి బాగలేకపోయినా ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా చాలా బాగా సహాయం చేస్తాడండి. మన పేదలు ఎక్కడున్నా సరే ఇంకా ఆయన అసలు ఎంత పని ఉన్నా సరే, ఎవరన్నా చనిపోయారన్నా పెళ్ళన్నా అసలు రాను అండు. ఎవరన్నా వెళ్తే ఏంద్ర మీరు డబ్బులు తీసుకుని ఓటేశారా అండు. మీరు మా కష్టపడుతున్నారని కష్టం చూసే మనిషి అని ఆయన నమ్మాము మేము.
ఈ పాదయాత్ర మీరు తిరుమల పోయేటానికి ఇంకా ఎన్ని రోజులు పట్టే అవకాశం ఉంది?
ఇంకా నాలుగైదు రోజులు పట్టిద్దని అనుకుంటున్నామండి. ఐదు రోజులు ఆదివారం అందా ఆదివారం అంతా వెళ్తాం అనుకుంటున్నామండి. ఆ రోజుకి ముప్పై ఐదు టార్గెట్ పెట్టుకున్నాం.
ముప్పై ఐదు నలభై
ముప్పై ఐదు.
ఆ ముప్పై ఐదు నలభై అనుకున్నాం. కనీసం ముప్పై ఐదే నడుస్తున్నాం.
మేము ప్రచారంలో కూడా అదే చేసామండి. మనం బాబు కోసం కాదు మన కోసం మనం గెలవాలని చెప్పామండి.
అదే చేసా మన కోసం.
అలాగే ఇక్కడ పాదయాత్ర చేస్తున్న వాళ్లకు సంఘీభావం తెలిపేందుకు కావలి పట్టణంలో టీడీపీ నాయకులు కానీ అలాగే ముస్లిం మైనార్టీ నాయకులు కానీ ఇక్కడ వారికి స్వాగతం చెప్తున్నారు. వారిని అడిగి చేసుకుందాం. ఈ రోజు కావలి పట్టణానికి ఇక్కడికి ఆ కావలి అడుగు పెట్టారు. ఈ రోజు మీ జెండా చెట్టు దగ్గర ఉన్నారు. వినుకొండ నుంచి పాదయాత్ర చేస్తున్నారు. ఎప్పుడూ లేని విధంగా ఈసారి భయంకరంగా అంటే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ రావాలని చెప్పేసి ప్రతిరోజు ఏదో ఒక ఏరియా నుంచి పాదయాత్రగా తిరుమలకి వెళ్తా ఉన్నారంటే ఇంత అంటే ఇంత వ్యతిరేకత గవర్నమెంట్ మీద ఎందుకు వచ్చింది?
గత ప్రభుత్వంలో చేసిన అరాచకాలు ఏదైతే కబ్జాదారులు ఏదైనా కానీ డెవలప్మెంట్ లేక చాలా ఇబ్బంది పడ్డారు అందరూ, జనాలంతా ఇబ్బంది పడి, అందుకని ఈసారి సరిగ్గా సమాధానం చెప్పారు అందరికీ. నూట అరవై నాలుగు సీట్లు అంటే ఆరు నాలుగు పది ఒకటి పదకొండు పదకొండు సీట్లు కేటాయించారు. వాళ్ళు ఎట్లయితే చెప్పారో అట్లాగే పదకొండు సీట్లు కేటాయించారు. గతంలో ఇంకా రాను రాను రానున్న రోజుల్లో అసలు ఆ జెండానే ఉండదు, ఆ వైఎస్ఆర్ జెండా అనేది అవపడకుండా చేస్తామని చెప్పి ఈ రోజు చెప్తున్నాం. ఇలాగే ఈ రోజు మన వింజము వినుకొండ నుంచి జీవి గారు, జీవి ఆంజనేయులు గారు గెలవాలని టీడీపీ తరపు నుంచి, మన చంద్రబాబు గారు గెలవాలని, మంచి మెజార్టీ గెలవాలని చెప్పి ఆ వినుకొండ ప్రజలు కూడా ఆ ముక్కుబడి తిరుస్తానికి తిరుపతి పోతా ఉన్నారు. పోతా ఉంటే మేము వాళ్ళకి సంఘ సంఘీభావం తెలుపుకుంటూ ఇక్కడ మనం వాళ్ళకి అభినందన స్వాగతం చెప్పాము. అట్లాగే వీళ్ళు ఇది పాదయాత్ర విజయవంతం కావాలని, మంచితంగా బాగా జరగాలని చెప్పి కోరుకుంటూ చెప్తున్నాం.
అలాగే వినుకొండ నుంచి పాదయాత్రగా చేపట్టిన అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి, అలాగే వినుకొండలో జీవి ఆంజనేయులు గారు రావాలని చెప్పేసి ఆ ఇక్కడికి పాదయాత్రగా వచ్చిన వాళ్ళు తెలుపుతున్నారు. అలాగే గవర్నమెంట్ మీద ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటే ఎక్కడా కూడా డెవలప్మెంట్స్ అనేవి లేవు, ఉద్యోగ ఉద్యోగాలు లేవు, పిల్లల భవిష్యత్తు దెబ్బతింటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు వస్తే మా పిల్లలకి భవిష్యత్తు ఉంటుంది, మహిళల పట్ల రక్షణ ఉంటుంది, మాకు సంక్షేమ పథకాలు అవసరం లేదు, మా పిల్లల భవిష్యత్తు కావాలని చెప్పేసి ఇక్కడ ఉన్న మాజీ జడ్పీటీసీ కానీ ప్రజెంట్ జడ్పీటీసీలు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ బాలాజీతో మధు, CMD NEWS, కావలి నుండి.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన హర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.